మన కార్పొరేషన్ ఉన్నాయి, ఎంబీసీ కార్పొరేషన్ అని ఉన్నాయి, మిగతా కార్పొరేషన్ కూడా ఉన్నాయి. అన్ని సంచార జాతుల యొక్క కార్పొరేషన్ ప్రత్యేకంగా కంబైన్ చేసి వీళ్ళందరూ ప్రత్యేకంగా 90% సబ్సిడీతో వీళ్ళకు ఆర్థికంగా సపోర్ట్ చేసి వాళ్ళు ముందుకు పోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రకమైన డిమాండ్స్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారం వైపు ఈ డిమాండ్స్ పరిష్కరించాలి. ఈ డిమాండ్స్ పరిష్కరించలేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మన వాళ్ళందరూ చైతన్యం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పైన విజ్ఞాపన పత్రాల ద్వారా కానీ ఒత్తిడి, మన యొక్క సభలు సమావేశాలు ఉద్యమాల ద్వారా ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రోజుకి ఈ దేశంలో రెండు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. ఈ భారతదేశంలో సంచార జాతుల పైన అధ్యయనం చేసినటువంటి కమిషన్స్ రెండు ఉన్నాయి. 2005లో బాలకృష్ణ రెడ్డి కమిషన్ ఒకటి రిపోర్ట్ వేసింది, కమిషన్ వేశారు, అది ఒక సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చింది. అలాగే 2016లో బీజేపీ గవర్నమెంట్ కూడా బాలకృష్ణ ఇడాటే సంబంధించిన కమిషన్, ఇడాటే అధ్యక్షతన కమిషన్ వేశారు. ఇడాటే కమిషన్ దేశవ్యాప్తంగా కూడా తిరిగింది, సమగ్రమైన వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ రెండు రిపోర్ట్ల సారాంశం ఏమంటే సంచార జాతులకు ప్రత్యేకంగా గుర్తించాలి. ఈ దేశంలో 20 కోట్ల మంది సంబంధించిన సంచార జాతులు ఉన్నారు, సంచార విముక్త జాతులు. వీళ్ళందరికీ సంబంధించి ప్రత్యేకంగా 10% రిజర్వేషన్ కేటాయించాలని వాళ్ళ సిఫార్సుల్లో భాగంగా ఉన్నాయి. మనం కోరేది ఏమంటే ప్రత్యేకంగా 10% మాకు రిజర్వేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ ఉన్నాయి, బీసీలకు రిజర్వేషన్ ఉన్నాయి. బీసీలకు భాగంగా ఎక్కువ సంచార జాతులు ఉన్నారు. ఈ సంచార జాతులు బీసీలు భాగంగా డెవలప్మెంట్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి ప్రత్యేకమైన కేటగిరీ పెట్టాలి. డిఎన్టీ సంబంధించినటువంటి కేటగిరీ పెట్టి భారత రాజ్యం సంచార జాతులు చేర్చి డిఎన్టీ కేటగిరీ పెట్టి డిఎన్టీ పేరుతోనే సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాలి. ఆ రకంగా కాకుండా నిన్న జరిగినటువంటి సమావేశంలో కానీ అంతకుముందు సమావేశంలో చెప్తున్నారు అధికారులు కానీ మిగతా రాజకీయ పార్టీ నాయకులు కానీ మీకు డిఎన్టీ సర్టిఫికేట్ ఇస్తామని. ఏ రకంగా ఇస్తారు డిఎన్టీ సర్టిఫికేట్? ప్రత్యేకమైన కేటగిరీ మమ్మల్ని చేయాలి. ప్రత్యేకంగా కేటగిరీగా మనం గుర్తిస్తే డిఎన్టీ కేటగిరీ కింద మాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం 1965 ముందు వరకు కూడా డిఎన్టీ సంబంధించిన సర్టిఫికేట్స్ ఉండే, క్యాస్ట్ సర్టిఫికేట్లు డిఎన్టీ గ్రూప్గా ఉండేది. అలాగే డిఎన్టీ హాస్టల్స్, సంక్షేమ హాస్టల్స్ ఉండేటివి. ఈ రోజు కూడా డిఎన్టీ పేరుతో సంక్షేమ హాస్టల్ అక్కడక్కడ ఉన్నాయి. అయితే అది ఆ అస్తిత్వాన్ని, డిఎన్టీ అస్తిత్వాన్ని కోల్పోయి ప్రభుత్వాలు బీసీ హాస్టల్గా గుర్తించే పరిస్థితి ఉంది. పేరుకైతే వారి యొక్క పత్రాల్లో వారి అధికారిక సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో డిఎన్టీ హాస్టల్ అని మాత్రమే ఉంటుంది. కానీ వాళ్ళందరినీ బీసీ హాస్టల్గానే పరిగణిస్తున్నారు. అది సరైన విధానం కాదు. డిఎన్టీ హాస్టల్గానే పరిగణించాలి. ఆ రకంగానే వారిని డిస్ప్లే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, ఏదేమైనా సంచార జాతుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి సంచార జాతుల యొక్క విముక్తి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మనమంతా రాష్ట్ర వ్యాప్తంగా మన వాళ్ళందరినీ ఐక్యం చేసుకొని మన సమస్యలను పరిష్కరించేందుకోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గరికి మన సమస్యలు తీసుకెళ్లి.